వరలక్ష్మి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు I'm sorry అమ్మా అని చెప్పేసి అయితే ఒక బోర్డుని తయారు చేసి వాళ్ళ అమ్మకు చూపిస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు వాళ్ళ అమ్మని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ, అమ్మ ఇప్పటిదాకా మేము ఏమైనా తప్పులు చేసి ఉంటే మమ్మల్ని క్షమించమ్మా, మేము ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే మమ్మల్ని క్షమిస్తావు కదూ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు మాత్రం ఒక గిఫ్ట్ని తీసుకొని వచ్చి, అమ్మ ఇదిగో ఇది నీకోసమే ప్రత్యేకంగా మేము కొన్నాం నీకోసమే అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషంగా ఇస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏంటి ఇది కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళైతే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. ఏంటి ఈ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి, మీరు తీరిగ్గా కూర్చొని తింటూ ఉంటే మీకు ఏమీ తెలియటం లేదు, అసలు మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, మీరు కూర్చొని తినడం కాదు సంపాదిస్తే తెలుస్తుంది అప్పుడు డబ్బులు విలువ అని చెప్పేసి అయితే వాళ్ళని కసురుకుంటూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఆ గిఫ్ట్ని తీసుకొని కిందకి విసిరేస్తూ ఉంటుంది. మీరు డబ్బులు సంపాదించినప్పుడు ఏవైనా గిఫ్ట్లు కొని ఇవ్వండి నాకు, అప్పుడు తీసుకుంటాను, ఇప్పుడు కాదు అని చెప్పేసి అయితే వాళ్ళ మీద చాలా చిరాకు పడిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తయ్య అయితే ఏంటి వరలక్ష్మి ఇలా చేస్తుంది, పిల్లల్ని ఎందుకు ఇంత బాధ పెడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.